పసిడిపడీలకు నమస్కారం. ఈరోజు Hyderabad, Vijayawada, Vizag bullion మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. ఒక కేజీ వెండి ధర రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఒక గ్రాము వెండి ధర రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష మూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష పన్నెండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల వన్ గ్రామ్ బంగారం పద్నాలుగు వేల నలభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video.